యాభై కుటుంబాలు అంతా రైతులు. ప్రతి రైతు కోటి రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తాను. ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ అయినా కానీ లేదా ప్రాణానికి హాని అయితే వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తాను. ఓకే, మీ అందరికీ పండించిన పంటకి ఏంటంటే గిడ్డంగులు కట్టిస్తాను నేను. వాటిని మీరు ఫ్రీగా దాచుకోవచ్చు. బట్ ఇప్పుడు మనం మీరే డైరెక్ట్గా అమ్మేసుకోవచ్చు. కాంపిటీషన్ నా దగ్గర వాళ్ళతో టైఅప్ చేస్తున్నాను. వాళ్ళు చెప్పిన పంట మీరు పండించాలి. ఆ పంటని మీరు మీ పొలంలోంచి కొనుక్కొని వెళ్ళిపోతారు ఒకసారి, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. ప్లస్ గిట్టుబాటు ధర కూడా మీరే ఫిక్స్ చేసుకునేలాగా నేను దీన్ని డిజైన్ చేశాను. మీరు మార్కెట్కి ఇచ్చి దళారులకు అమ్మేసి వాళ్ళు ఇంకొక మీరు పండించేది మీరు, కానీ ధర నిర్ణయించలేరు.
లేదు, అంతేనండి.
వాళ్ళు ధర నిర్ణయించుకుంటున్నారు. ఆటోమేటిక్ దాన్ని మార్కెట్లో ఎక్కువ రేటుకి అమ్ముకుంటున్నారు. అల్టిమేట్గా మీకు వచ్చేది ఏమి ఉంటుందా? సో దీన్ని బేస్ చేసుకొని ఒక మొబైల్ యాప్ ఒకటి డిజైన్ చేసాం మనం. దానిలో మీరే అమ్మేసుకోవచ్చు, డైరెక్ట్ మీ దగ్గర వాళ్ళు వచ్చి కొనుక్కునేలాగా మనం డిజైన్ చేసాం దాన్ని. సో మీకు వచ్చేసరికి ఏంటంటే గిడ్డంగులు అనేది మీరు దాచుకోవచ్చు. మీ ఐటమ్స్ ఏం మీరు పండించినా కానీ స్టోర్ చేసుకోవచ్చు. దానికి మీరు ఎక్కడికి వెళ్ళవసరం, ఊరికి వచ్చి ఒకటి కట్టించేస్తాను నేను. నాలుగైదు గ్రామాలకు కలిపి ఒకటి ఉండేలాగా నేను ప్లాన్ చేసుకున్నాను నేను. ఓకేనా? సో మీ కుటుంబంలో పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు గవర్నమెంట్ జాబు కొట్టుకోవాలని ఒక ఆలోచన ఉందనుకోండి ఎగ్జాంపుల్, వాళ్ళకి అయ్యే ప్రతి ఖర్చు నేను ఐదు మండలాలు ఐదు గ్రామాలకు వచ్చి ఒకటి ఎడ్యుకేషన్ హబ్ ఒకటి పెడతాను. దానిలో ఏంటంటే ఫ్రీ ఎడ్యుకేషన్, బ్యాంక్స్ కోచింగ్ కానీ, ఎస్ఎస్సి కానీ, గ్రూప్స్ కానీ, డిఎస్సి కానీ ప్రతిదీ వాళ్ళు ఏం చదవాలనుకుంటున్నారో అది నేను ఫ్రీగా కోచింగ్ ఇప్పించేసి వాళ్ళు తినడానికి ఉండటానికి కూడా నేను అదే హాస్టల్ లాగా పెట్టేసేసి చదువుకోమని చెప్తాను. సో రైతు అనే వ్యక్తి ఒక ఎంటర్ప్రెన్యూర్గా అవ్వాలనేది నేను ఆలోచించాను అనమాట.
అదే
ప్రతిదీ ఇప్పుడు ఏంటంటే అందరికీ ఒక వెల్ఫేర్ సొసైటీలు ఉంటాయి, టీచర్స్కి ఒక వెల్ఫేర్ ఉంటుంది, గవర్నమెంట్ రైల్వే వాళ్ళకి ఒక వెల్ఫేర్ ఉంటుంది, రైతుకు లేదు.
ఉంటుంది మరి. లేదు,
మీకు కొన్ని హక్కులు అనేవి ఉన్నాయి, బట్ మీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. బట్ ఇవన్నీ ఏంటంటే నేను ఆలోచించుకున్నా మన నియోజకవర్గంలో మంచి చేయాలని చెప్పేసి నేను వచ్చాను మీ దగ్గరికి. సో ప్రచారం స్టార్ట్ చేసుకుంటా ఉన్నాను.
అదే
వచ్చే వారం కానీ ఆ పై వచ్చే వారంలో షెడ్యూల్ ప్రకారంగా వస్తాను. బట్ ఏంటంటే ఇవాళ కూర్చున్నట్టు అనిపించింది మీరు అంతా ఫ్రీగా ఒకసారి కలుద్దాము అని బండి ఆపి వచ్చాను.
మంచిగా ఉంది, మంచిదిగా సార్.
సో చిన్నవాడిని, బట్ ఏంటంటే మేలు చేయాలన్న ఆలోచనతో వచ్చాను. నాకు డబ్బుల మీద ఆశ లేదు, సంపాదించుకోవాలని అసలు లేనే లేదు.
అదే
అలాంటి రాజకీయాలు మనం చేయం. జేడి లక్ష్మీనారాయణ గారు మా అధినేత అనమాట. ఆయన పోలీస్, మీకు అంత బట్ ఏంటంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఎంత మోసం చేశారో వాళ్ళందరికీ హడలెత్తించి జైల్లో పడేశారు ఆయన. అటువంటి వ్యక్తి పార్టీ పెట్టారనమాట.
అదే అదే
పది సంవత్సరాలు జనసేనలో ఉన్నారు. ఆ ఆలోచనలు మీ దగ్గరగా లేవని మీరు బయటకు వచ్చేసి పెట్టారు.
ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయినా తెలుసు తెలుసు తెలుసు.
ఐఏ ఐపీఎస్ అయిన జేడి లక్ష్మీనారాయణ పవర్ఫుల్ క్యాండిడేట్. మీరు చూడండి, టీవీలో కూడా వస్తుంది.
క్యాండిడేట్.
కొంచెం సపోర్ట్ చేయండి బాబాయ్. నాకు మీరు వేసే ఒక ఓటు ఐదు సంవత్సరాలు తలరాత మార్చేయాలి. ఓకేనా? డబ్బులు ఇస్తారు తీసుకోండి. బట్ ఏంటంటే పిహెచ్డి చేశాను నేను, చదువుకున్నాను, ఆలోచనలన్నీ చాలా బాగున్నాయి. మీకు మళ్ళీ ఇంకొక మేనిఫెస్టో వస్తుంది, వేమూరుకు సంబంధించి నేను ఏం చేస్తాననేది మీకు నేను దాన్ని క్లియర్గా ఇచ్చేసాను. ప్రతి మండలానికి క్యాంటీన్స్ పెడతాను, భోజనం ఫ్రీ, ఏడు రూపాయలకి భోజనం పెడతాను అనమాట.
సో ఇట్లా మీకు రోడ్లు కానీ, సో మీ పొలాలకు పంట కాలువలు కానీ, అండ్ వరద ప్రాంతాల్లో ఉన్న వాటికి అడ్డంకులు మనం కట్టేయడానికి కల్వర్ట్లు కడతాం కానీ ప్రతిదీ ఉన్నాయి దాంట్లో మన వేమూరికి సంబంధించి మెన్షన్ చేశాము. సో సపోర్ట్ చేయండి, దీవించండి కొంచెం. ఓకేనా? మళ్ళీ కలుద్దాం, ప్రచారంలో కలుద్దాం. Thank you. ఉంటాను బాబాయ్.
గుర్తేది వస్తుందండి.
టార్చ్ లైట్ గుర్తు మంది, టార్చ్ లైట్ గుర్తుకేస్తే నాకు పడిందట్టు ఓటు.
అదే.
ఓకేనా? Thank you బాబాయ్, thank you, thank you. ఉంటాను.